ఏ ఊరన్నా మీది?
ఇక్కడనే రేకుర్తే.
రేకుర్తా. ఇళ్ళకు పిల్లలు మంచిగా చూస్తుర్రా?
మంచిగా.
ఎన్ని రోజులు మీరు వచ్చి?
మేము వచ్చి 3 రోజులు అవుతుంది.
3 రోజులు. మంచిగా మందులు గిందులు అన్నీ ఇస్తారా? ఫుడ్డు
ఫుడ్ కూడా
పిల్లలకు. మీది ఎక్కడమ్మా?
మాది గర్షగుర్తి.
ఎన్ని రోజులు మీరు వచ్చి?
మేము అడ్మిట్ కాదు, ఓపీ చూయించుకోవడానికి వచ్చినాం.
చూస్తారా మంచిగా?
చూస్తుర్రు.
సరే సరే. ఏ ఊరమ్మా మీది?
మాది గర్షకుర్తి.
గరితకుర్తి. ఎన్ని రోజులు మీరు వచ్చి?
నిన్న మొన్న వచ్చినాం, నిన్న డెలివరీ అయింది.
చూసుకుంటారు మంచిగా? మందులు అన్నీ రెస్పాన్స్ ఉన్నది.
అన్ని మంచిగానే.
కొత్తపడ ధర్మారం దగ్గర మొన్న ఇటు మండలం. ఆహా. మీ ఎవరున్నారమ్మా ఇలా? డెలివరీ అయిందా? మంచిగా చూసుకుంటారా? మంచిగా చూసుకుంటారా అంటున్నా. మందులు గోళీలు ఇస్తురు కదండి. సరే సరే. మీది ఎక్కడమ్మా? మీది?
మాది గోలేటి.
గోలేటి. అక్కడ మంచిర్యాల. ఓకే.
మంచిర్యాల.
మంచిగా చూసుకుంటారు ఇక్కడ? ఎన్ని రోజులు మీరు వచ్చి?
4 రోజులు.
4 రోజులే. పిల్లలకి వెళ్ళిన మంచిగా చూసుకుంటారు.
మంచిగా.
ఎక్కడమ్మా మీది? ఒక్కసారి చెప్పండి.
నీరుకుల్ల.
ఆ?
నీరుకుల్ల.
నీరుకుల్ల. ఎన్ని రోజులు అమ్మా మీరు వచ్చి?
8.
మంచిగా చూసుకుంటారా డాక్టర్లు? గోళీలు కానీ మందులు కానీ ఏమన్నా ఇబ్బంది అయితే చేస్తలేరు కదా? కానీ ఇబ్బంది చేస్తే చెప్పండి. పిల్లలకు మంచిగా కానీ మీకు కానీ అందరు చూసుకుంటారు. మీరు ఏమైనా ఉంటారా? మంచిగా చూసుకుంటారా? అదే గోళీలు కానీ ఏ అన్ని రకాలు మంచిగా చూసుకుంటారా? సరే. ఇక్కడ హాస్పిటల్ మంచిగా చూసుకుంటారా? చూస్తుర్రా?
మంచిగా చూసుకుంటారు.
ఏం పేరు మీ పేరు చెప్పండి.
వనజ.
వనిత. వనితనా?
వనజ.
వనజ. ఎన్ని రోజులు మీరు రాబట్టి?
5 మంత్స్.
మంచిగా చూసుకుంటారు కదా?
మంచిగా.
మీరా?
నేను ఇప్పుడు ఇప్పుడే వచ్చిన.
ఇప్పుడేనా? చూపించుకుర్రా? మంచిగా చూస్తారు కదా? మీ వాళ్ళు అలా ఉన్నారు?
కొడుకు.
ఆహా.
అన్న మీది ఎక్కడ? మీది ఎక్కడ?
మాది ఇక్కడనే లోకల్ కరీంనగర్.
లోకలేనా? ఎన్ని రోజులా మీరు వచ్చి?
నిన్న
మంచిగా చూసుకుంటారా ఇలా?
పర్లేదు.
పర్వాలేదా? బయటికంటే ఇలా మంచిదా బయట మంచిగా అనిపిస్తుంది?
ఇక బయట అంటే బయట మంచిగానే ఉంటుంది కానీ ఇక్కడ యావరేజ్ కొంచెం మెరుగు పడాలి. పేషెంట్స్ బాగా వస్తున్నారు, దానికి తగ్గట్టుగా కొంచెం
అంటే ఇప్పుడు ఇలా దేని మీద ఇబ్బంది ఉన్నది మీకు?
కొంచెం క్రౌడ్ వస్తుంది, దానికి తగ్గట్టుగా ఫెసిలిటీస్ ఇంకా కొంచెం లేవు.
ఫెసిలిటీ లేవు.
రూమ్స్ అయినా లోపల ఫ్యాన్స్ ఇట్లా కొంచెం పని చేస్తలేవు, బెడ్స్ తక్కువ ఉన్నాయి.
ఏమేమి లేవు? ఫ్యాన్స్ లేవా? బెడ్షీట్లు.
దానికి తగ్గట్టుగా స్టాఫ్ కూడా కొంచెం హెవీగా పేషెంట్లకు తగ్గట్టుగా స్టాఫ్ కూడా ఉండాలండి, చాలా తక్కువ ఉంది. ఇంకా మెరుగుపడాలి చాలా.
సరే సరే సరే. ఏం పేరు?
అరవింద్. అరవింద్.
అరవింద్. ఇలా మంచిగా చూసుకుంటారా? ఎవరు మీ వాళ్ళ వల్ల డెలివరీ అయిందా?
మా భార్య. డెలివరీ అయింది, ఈరోజే డెలివరీ అయింది. బాగానే చూసుకుంటారు కానీ నైట్ పూట ఇక్కడ ఒక్కటి ఫ్యాన్లు ఇబ్బంది ఉంది, మిగతా అంతా ఓకే. చూసుకోవడం ప్రకారం, ట్రీట్మెంట్ ప్రకారం అంతా ఓకే. ఈ నైట్ పూట ఇది ఒకటే ఫ్యాన్లు ఒకటి ఉంది, ఫ్యాన్లు ఉన్నాయి అని బట్టి నడుస్తలేదు.
ఫ్యాన్లు లేవా? నడుస్తలేవు.
లోపల ట్రీట్మెంట్ కూడా అది ఒకటి ప్రాబ్లం ఉంది, మిగతా అంతా ఎవ్రీథింగ్ ఓకే.
మీది నందగిరి.
మా కోడలే అన్ని పండుకునేందుకు కొంచెం మాకు ఇట్లా పేషెంట్ ఎంబడి ఉంటే ఇబ్బంది అవుతుంది.
ఫ్యాన్లు లేక ఇబ్బంది అవుతుందా పబ్లిక్?
ఎందుకంటే ఫ్యాన్లు తిరుగుతలేవు, తిరుగుతలేవు కొన్ని హాస్పిటల్లో.
ఫ్యాన్లు తిరుగుతలేవు ఉన్నా కానీ. పేరు? నీ పేరేం పేరు?
నా పేరు శివరామకృష్ణ, మాది చొప్పదండి.
చెప్పదండి. ఈ హాస్పిటల్ మంచిగా చూస్తారా?
మంచిగానే వస్తుంది కానీ కొద్దిగా ఇంకొద్దిగా మెయింటెనెన్స్ సరిగా లేదు కొద్దిగా.
ఏం మెయింటెనెన్స్ తక్కువ ఉన్నా చెప్పరు మీరు.
అంటే కొన్ని ఫ్యాన్లు తిరగడం లేదు, కొన్ని వాటర్ మ్యాట్స్ లేవు,
టాయిలెట్ మంచిగా ఉన్నాయా?
టాయిలెట్స్ స్మెల్ వస్తుంది.
వెళ్ళి వస్తున్నాయి, షాపులు ఏం చేస్తలేరు.
లేదు.
అంతే కదా.
అంతే.
సరే. పేరే?
తిరుపతి.
తిరుపతి. మంచిగా చూసుకుంటారా ఇలా?
మంచిగా వస్తుంది.
ఫ్యాన్లు లేవంటారు, టాయిలెట్ మంచిగా చేస్తలేరు అంటారు.
టాయిలెట్లలో ఫ్యాన్స్ లేవు, బెడ్స్ కూడా కొంచెం రూమ్ అవైలబుల్ లేదు అందుబాటులో.
లేవు. మేడాలను అడిగితే ఏమంటారు? మీ మేడాలను అడుగు
అంటే ఇప్పుడు ఆపరేషన్ చేసి ఇవ్వాలండి. రేపు వరకు రూమ్కి షిఫ్ట్ చేస్తారు ఇక్కడ.
చేస్తాను. ఈ పేరు చెప్పు.
సంపత్.
ఏం సంపత్?
ఏం సంపత్?
ఏం సంపత్?
మాన్పాటి సంపత్.
మాన్పాటి. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయితే 12,000 ఇస్తారు కదా,
పైసలు లేవట, ఇప్పుడు బంద్ అయిందట అది.
ఏమి ఇస్తారు?
ఏం లేవు.
ఏం లేవన్నా? అంటే అంతకుముందు కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చారు,
కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిరట, ఇప్పుడు బంద్ అయిందట.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కంచె ఏమి ఇచ్చలేదా?
ఏమో తెలియదు ఇక, లేవట, ఏం లేదట.
వేరేమన్నా కొత్తగా ఇస్తుర్రా? ఏది లేదు. ఇప్పుడు ఇది ఇంటికాడ దించచ్చుడు ఫ్రీ పైసలు తీసుకుంటారు?
ఫ్రీయే.
ఫ్రీనా? సరే. ఇప్పుడు గవర్నమెంట్ అయితే ప్రైవేటా?
గవర్నమెంట్ అంటే government link up, government private అండి అది.
government ప్రైవేట్. ఇంక నెల మంత్లీ లెక్కనా?
మాకు మంత్లీ శాలరీ.
అంటే ఒక కిరాయి దీని నుంచి
లేదు, మంత్లీ శాలరీ.
మంత్లీనా? మంత్లీ ఎంత ఇస్తారు?
మంత్లీ మాకు 11,769 రూపాయలు వస్తుంది.
అంటే నీకు బయట ఏమన్నా మళ్ళీ పేషెంట్లను అడుగుతారా?
అది చెప్పలేము.
పేషెంట్లు ఏమి అడగరు. సరే.
ఇక కొందరు ఇక చాయ్ నీళ్ళ మందం అన్నట్టు పద్ధతి.
ఎన్ని ఉన్నాయి ఇంట్లో బండ్లు?
ఈ కరీంనగర్ డిస్ట్రిక్ట్ మొత్తం 7 ఉన్నాయి.
కాదు, ఇక్కడ?
ఇక్కడ 4.
ఇక్కడ 4, 4 రెగ్యులర్ నడుస్తాయి. సరే. రైట్.